హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Simple Working Woman. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరికీ తెలుసు, నా పేరు లక్ష్మి, నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను. సో ఇదైతే మా స్కూల్లో శిక్షక్ పర్వ్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ అనేది రన్ చేశారండి. 1 వీక్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అనేది జరిగిందన్నమాట. సో దాంట్లో భాగంగానే ఒకరోజు క్రీడల కోసం అంటే ఆటల కోసం కేటాయించారు. సో గ్రామీణ ప్రాంతాల్లో ఆడుకునేటువంటి క్రీడలు ఉంటాయి కదండి, అంటే ప్రజెంట్ డేస్లో ఎక్కువగా మనం చూడడం లేదనమాట, మరుగున పడిపోతున్నాయి. ఇంకా చెప్పాలి అంటే కొన్ని కొన్ని ఊళ్ళల్లో అయితే ఇంకా కనిపిస్తున్నాయి, కానీ సిటీస్లో అయితే మ్యాక్సిమం ఇవి కనిపించడం లేదనే చెప్పాలి. సో అలాంటి గేమ్స్ అన్నిటిని కూడా పిల్లల చేత ఆడించమని పీఈటీలకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయండి. సో దాని ప్రకారం మా స్కూల్లో పీఈటీస్ ఇద్దరు కూడా పిల్లల చేత రకరకాల గేమ్స్ ఆడించారు. ఇవన్నీ చూస్తే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి కదండి. గోళీల ఆట, ఒంగుడు దూకుళ్ళు, తర్వాత పుట్టాట ఆడుకున్నారు కొంతమంది పిల్లలు, తాడుతో స్కిప్పింగ్ ఆడుకున్నారు, తర్వాత పులొచ్చ మేక, దాకో మేక ఇవన్నీ ఆడుకున్నారండి. తర్వాత నేను నెక్స్ట్ డే వచ్చేసి విజయవాడ వెళ్ళాను అనమాట. కొంచెం నా జాబ్కి సంబంధించి చిన్న వర్క్ అయితే ఉంది నాకు. సో దానికోసం నేను ఇంకా మా టీం మెంబర్స్ కొంతమంది నాకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ వాళ్ళందరం కలిసి మా ప్రాబ్లం అనేది క్లియర్ చేసుకోవడం కోసం మా వంతు ప్రయత్నంగా మేము వెళ్ళామండి విజయవాడ అయితే. విజయవాడ వెళ్ళిన తర్వాత అమరావతికి వెళ్ళడం కోసం మేము అక్కడ బస్ అనేది ఎక్కాము. బస్ ఎక్కి సచివాలయానికి అంటే సెక్రటేరియట్కి వెళ్ళామండి. సెక్రటేరియట్ అమరావతిలోని వెలగపూడి దగ్గర ఉందన్నమాట. మీ అందరికీ తెలిసే ఉంటుందనుకోండి. సో ఇది సెక్రటేరియట్ బయట ఉండేటువంటి క్యాంపస్ అండి. సో ఇక్కడైతే ఇంకా లోపలికి వెళ్ళనివ్వకుండా ఆపేస్తారు. సో ఇక్కడ మనకి ఎంట్రీ పాస్ ఉంటేనే మనల్ని లోపలికి అలౌ చేస్తారండి. సో ఎంట్రీ పాస్ వచ్చేంత వరకు కూడా మేము మ్యాక్సిమం ఒక 2 అవర్స్ వరకు వెయిట్ చేసామండి. సో అక్కడ చాలా ఎండ ఉందన్నమాట ఆ రోజైతే. ఓవరాల్గా ఏపీ అంతా కూడా చాలా ఎండలు ఉన్నాయండి ఆ రోజైతేను. సో ఇలా మేము ఎంట్రీ పాస్ వచ్చిన తర్వాత లోపలికైతే వెళ్ళామండి. సో నేను ఇంకో మేడము, ఒక 3-4 మెంబర్స్ సార్స్ కూడా ఉన్నారు. సో మేము అందరం కలిసి మాకు సంబంధించినటువంటి లాంగ్వేజ్ పండిట్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్ని అధికారులకి రిప్రజెంట్ చేయడం కోసం అని మేము వెళ్ళామండి. సో మేము ఉండడం అయితే 1100 to 1300 వరకు ఉంటాము ప్రాబ్లం ఉన్న వాళ్ళమైతే. కానీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి మాత్రం ఎవ్వరూ రారండి. ఎవరో వస్తారులే, ఎవరో చేస్తారులే అని అందరూ ఇంట్లోనే ఉండి వెయిట్ చేస్తారు. కానీ ఫలితం మాత్రం అందరికీ సమానంగానే ఉంటుందండి. మేము మా సమస్యని విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారికి మా ప్రాబ్లం అనేది వివరిద్దామని చెప్పి అందరం కలిసి వెళ్ళామండి. అయితే జస్ట్ కేవలం కొంతమంది మాత్రమే, అంటే 6 to 7 members వరకు మాత్రమే మేము వెళ్ళాము. మ్యాక్సిమం మేము 50 మెంబర్స్ వరకు వెళ్దాం అనుకున్నామండి. అయితే ఎవ్వరు కూడా ముందుకు రాలేదన్నమాట. సో తర్వాత అక్కడి నుంచి మేమైతే మంగళగిరి వెళ్ళాము. సో మంగళగిరి దగ్గర విద్యాభవన్ ఉంది కదండి, అంటే సిఎస్సి అంటే కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ కూడా డైరెక్టర్ గారికి మా ప్రాబ్లం అనేది చెప్దామని, ఇంకా సెక్రటరీ గారితో కూడా మా ప్రాబ్లం వివరిద్దామని చెప్పి వెళ్ళామండి. సో బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అయితే అవైలబుల్గా లేరండి. వేరే ఏదో మీటింగ్ ఉందని చెప్పి అక్కడికి వెళ్ళారు. నారా లోకేష్ గారు కూడా అందరూ కూడా విద్యాశాఖ సమీక్షలో మీటింగ్లో ఉన్నారండి. సో మేమైతే మిగతా అధికారులందరికీ మా సమస్యను అయితే వివరించాము. వాళ్ళైతే సానుకూలంగా స్పందించారండి. మేము ఇలా వెళ్ళడం రావడం ఇదే ఫస్ట్ టైం కాదండి, ఒక 3-4 టైమ్స్ వెళ్ళాము. అంటే నేను ఒక్కదాన్నే కాకుండా డిఫరెంట్ టైమ్స్ డిఫరెంట్ బ్యాచెస్ అనేవి ఒక 2-3 బ్యాచెస్గా వెళ్ళామండి. అయినా కూడా వాళ్ళు చేద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా ఉన్నారు. చూద్దామండి, ఎప్పటికైతే నా ప్రాబ్లం సాల్వ్ అవుతుందో తెలియదు మరి. సో తర్వాత ఆ వీక్లోనే ఒక మ్యారేజ్ ఉంటే, యాక్చువల్గా ఒకటి కాదండి, ఆ రోజు 2 మ్యారేజెస్ ఉన్నాయన్నమాట. ఒకే ముహూర్తంలో మా రిలేటివ్స్లో ఒకళ్ళ మ్యారేజ్ ఉంది, ఇంకా మా నైబర్స్ వాళ్ళ అమ్మాయిది కూడా సేమ్ డే మ్యారేజ్ ఉందన్నమాట. సో రెండు కూడా తప్పనిసరిగా వెళ్ళాల్సినటువంటి మ్యారేజెస్ అనమాట. సో స్కూల్ నుంచి వచ్చేటప్పటికే నాకు 7:30 అయిందండి. 7:30కి నేను మళ్ళీ పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి మళ్ళీ మ్యారేజ్కి అనేది వెళ్ళాము. ఒకటైతే లోకల్లోనే మా ఊళ్ళోనే వెళ్ళామండి, ఒక కళ్యాణ మండపంలో జరిగింది. నెక్స్ట్ ఇంకొక మా రిలేటివ్స్ మ్యారేజ్ కోసం అయితే మేము మండపేట వెళ్ళాల్సి ఉందండి. సో దానికోసం అని చెప్పి మేము ఇక్కడ జస్ట్ వెళ్ళి అక్కడ జస్ట్ వాళ్ళకి కనిపించామన్నమాట. పెళ్లి కూతురికి అక్షింతలు వేసి నెక్స్ట్ పిల్లలకి కొంచెం ఏదో తినిపించాను. కానీ ఆ టైంలో పిల్లలు ఏమీ తినలేదండి. మేము మా పైన ఉండేటువంటి వాళ్ళు అందరం కలిసి వెళ్ళామన్నమాట. సో అక్కడ కొంచెం టైం అనేది స్పెండ్ చేసాము.
డిన్నర్ ఏర్పాట్లు అయితే కింద హాల్లో జరిగాయండి. తర్వాత మ్యారేజ్ అయితే పైన వేరే మండపంలో జరిగిందనమాట. ఫస్ట్ కిందనే చాలాసేపు ఉన్నామండి మేము, మా పైన ఉండేటువంటి వాళ్ళు అందరం కలిసి వెళ్ళామన్నాను కదా. సో తర్వాత అయితే మేము పైకి వెళ్ళి వధూవరుల్ని ఆశీర్వదించి కాసేపు వాళ్ళకి కనిపించి అప్పుడు మళ్ళీ నెక్స్ట్ మండపేట స్టార్ట్ అయ్యామండి. మండపేట కూడా రిలేటివ్స్ మ్యారేజ్ ఉందని చెప్పాను కదా. సో అక్కడ కూడా మేము వెళ్ళేటప్పటికి 9:30 to 10 మధ్యలో వెళ్ళడం జరిగిందనమాట. సో ఆ టైంకి అయితే చాలామంది రిలేటివ్స్ వచ్చి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఆ మ్యారేజ్కే మా మామయ్య గారు, మా ఆడపడుచు గారు ముందే వచ్చేసి వెళ్ళిపోయారండి. ఎందుకంటే నేను వచ్చేటప్పటికే బాగా లేట్ అవుతుందని తెలుసు కాబట్టి వాళ్ళు ముందే వెళ్ళొచ్చేసారు. సో నేను రావడానికి కొంచెం లేట్ అయ్యిందండి. వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లల్ని రెడీ చేయటం, మళ్ళీ వేరొక మ్యారేజ్కి వెళ్ళి రావడం వల్ల టైం అనేది ఎక్కువ పట్టింది. సో మేము వెళ్ళేటప్పటికే 9:30 అయిందండి. సో తర్వాత అక్కడ కూడా కొన్ని రిలేటివ్స్ అందరినీ కూడా మేము కలుసుకున్నాం అనమాట అండి. సో వాళ్ళ దగ్గర కాసేపు స్పెండ్ చేశాను. సో డిన్నర్ అంతా అయిపోవడం వల్ల అందరూ ఖాళీగా కూర్చున్నారండి, కొంచెం రిలాక్స్ అవుతున్నారు. అప్పుడే మండపంలో అయితే ప్రధానమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. సో వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నారు. సో మేమైతే అక్కడ ఉన్నటువంటి మా దగ్గర బంధువులు అందరం కూడా కలిసి కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. అందరం కూడా హ్యాపీగా చాలా రోజుల తర్వాత మీట్ అయ్యామన్నమాట అండి. సో దాంతో మా పాప కూడా ఖాళీగా ఉండడం వల్ల బాగా తిరుగుతూ ఆడుకుంటూ ఉందన్నమాట. బాగా ఎంజాయ్ చేసింది తను కూడాను. సో ఈ విధంగా అయితే మా వీక్ అంతా కూడా చాలా బిజీ బిజీగా నడిచిందండి. అంటే విజయవాడ ప్రోగ్రాము, తర్వాత మా relatives marriages and neighbours marriages ఇవన్నీ కూడా చాలా బిజీ బిజీగా అయితే ఆ వీక్ అంతా నడిచింది. సో మేమందరం కూడా చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట అండి. సో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. Bye bye.